రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే పదవ తారీఖు నాడు శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ వస్తుంది. మరి శుక్రవారం వేళ అక్షయ తృతీయ వస్తుంది కదా, మరి ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, అక్షయ తృతీయ పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయాలన్నింటినీ తెలియజేస్తూ ఈరోజు మీకు ఈ వీడియో అయితే అందిస్తున్నానండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండుగ వస్తుందంటేనే చాలు ఇంటిని పూజా గదిని శుభ్రం చేస్తాం. అందులోనూ అక్షయ తృతీయ సిరిలోలికించే సిరిమహాలక్ష్మి అమ్మవారు యొక్క అనుగ్రహం కోసం అమ్మవారిని పూజించే సమయానికి ఇంటిని శుభ్రతగా పెట్టుకోవాలి. అందులో లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ నిలిచి ఉంటుంది, అంటే స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటుందని ఒక నమ్మకంగా చెప్తారు. మనలో చాలామంది కూడా ఈ అక్షయ తృతీయ నాడు బంగారము, వెండి వస్తువులు ఏవైనా చిన్న వస్తువులైనా కొన్నట్లయితే అది అక్షయమవుతుంది, అంటే తరగని సంపద ఇంట్లో ఎల్లవేళలా నిలిచి ఉంటుంది అని ఒక నమ్మకంగా ఇలా చిన్న చిన్న వస్తువులైనా కొంటూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే నెలలో మే ఎనిమిదవ తారీఖు బుధవారం వేళ చైత్ర అమావాస్య వచ్చింది. చైత్ర అమావాస్య బుధవారం తర్వాత గురువారం మే తొమ్మిది వైశాఖ శుద్ధ పాడ్యమి, ఆ తర్వాత శుక్రవారము, శుక్రవారం వేళ మనకి అక్షయ తృతీయ వచ్చింది. మే పదో తారీఖు శుక్రవారంతో కలిసి వస్తున్న అక్షయ తృతీయ చాలా విశేషం అండి. లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారం వేళ మనం చాలా విశేషమైన పూజలు అవి చేస్తూ ఉంటాం. అందుకు గాను ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. గురువారం వేళ కానీ, ఆ తర్వాత అమావాస్య వచ్చింది కాబట్టి ఆ రోజున ఇంటిని పూజాగదిని శుభ్రం చెయ్యం. ఇక మంగళవారం వచ్చింది, పూజలవి దులపం కాబట్టి ఆదివారం వేళ, సోమవారం వేళ అంటే మే ఐదో తారీఖు కానీ ఆరో తారీఖు కానీ ఇంటిని పూజాగదిని శుభ్రం చేయవచ్చు. నెలలో ఒకసారి ఇంటిని శుభ్రం చేసినా లేదా వారంలో ఒకసారి శుభ్రం చేసినా కూడా మంగళ శుక్రవారాలలో ఇంటిని పూజాగదిని దులపకూడదు, అంటే శుభ్రం అది చేయకూడదండి. మిగతా రోజుల్లో అంటే సోమవారము, బుధవారము, గురువారము, శనివారము, ఆదివారం వేళల్లో ఇంటిని పూజాగదిని శుభ్రం చేయవచ్చు. కానీ మే ఎనిమిదో తారీఖు అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య వేళ కూడా ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. ఆదివారము, సోమవారము, ఇంకా గురువారం వేళల్లో అయితే శుభ్రం చేసుకోవచ్చు. ఇంతకన్నా ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేయవచ్చునా అంటే చేయవచ్చండి. ఒక వారం రోజులు ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. ముందు రోజే శుభ్రం చేయాలని అయితే ఏమీ లేదు. ఎందుకంటే అందరికీ కూడా ఉద్యోగరీత్యా ఇలా ముందు రోజే శుభ్రం చేసుకోవడం కుదరకపోవచ్చు. కాబట్టి ఇంకొంచెం ఒక వారం రోజులు ముందుగానే ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. సంవత్సరాంతం కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అక్షయ తృతీయ నాడు పూజను అందరూ చేయవచ్చు. మరి పూజ ఏ సమయంలో చేయాలి అంటే మే పదో తారీఖు శుక్రవారం వేళ బ్రహ్మ ముహూర్తంలో పూజను చేస్తే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. బ్రహ్మ ముహూర్తము అనగా మే పదో తారీఖు శుక్రవారము ఉదయం నాలుగున్నర నుంచి ఆరున్నర సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అంటారండి. ఈ బ్రహ్మ ముహూర్తంలో కనుక పూజలు చేస్తే అమ్మవారు విశేషమైన ఫలితాలు కలుగుతాయని మన పురాణాలు, మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
నిర్మలమైన మనసుతోటి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి పూజను అందరూ చేయవచ్చండి. ఇందులో మగవారే పూజ చేయాలి, ఆడవారే పూజ చేయాలని ఏమీ లేదండి. ఎవరైనా సరే అమ్మను ఆరాధన చేయవచ్చు. అక్షయ తృతీయ నాడు ఏ చిన్న దానం చేసినా కూడా అది అక్షయమవుతుందండి. అది తరగని సంపదే మనతో పాటు తరతరాలుగా వచ్చే పిల్లలందరికీ కూడా అది అక్షయంగా నిలిచి ఉంటుంది. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి అమ్మవారికి విశేషమైన పూజలు అవి చేస్తూ ఉంటాము. అలాగే ఐశ్వర్యానికి అధిపతి అయిన లక్ష్మీ కుబేర పూజ కూడా ఈ రోజే చేస్తాము. మరి ఇంతటి శుభదినమున అష్టైశ్వర్యాలను ప్రసాదించే అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి. మీలో చాలామంది పెట్టుకునే ఉంటారు అక్షయ పాత్రను. ఒకవేళ కనుక అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి ఈ అక్షయ తృతీయ నాడు అనే విషయం మీ అందరికీ తెలియాలి అంటే నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరే ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. అంటే అక్షయ తృతీయ నాడు అందరూ కూడా బంగారము వెండి కొనలేని వారు అందరూ కూడా ఇలా లక్ష్మీ కుబేర కుంచాన్ని కూడా ఇంట్లో ఏర్పరచుకోవచ్చండి. చాలా మంచిది. ఇవన్నీ కూడా మంగళకరమైన అంటే శుభంతో సమానమైన పనులుగా ఈ రోజు అంటే అక్షయ తృతీయ నాడు రోజు మాత్రమే చేస్తాం. మరి మంగళవారము, శుక్రవారము, అమావాస్య తిథుల్లో కాకుండా మిగతా రోజుల్లో పూజా గది అది శుభ్రం చేసుకోవచ్చండి. మరి ఉదయం వేళ శుభ్రం చేయాలా, సాయంత్రం వేళ శుభ్రం చేయవచ్చునా అని అంటే చాలామంది కూడా జాబ్ గది వెళ్తూ ఉంటారు కదండి. ఉదయం మార్నింగ్ పూట మీరు పూజ వస్తువులన్నీ కూడా ఒకసారి పటాలవి కదిపేసి పక్కన పెట్టుకుని ఏదో ఒక టైంలో మీరు అనుకున్న సమయాన ఒకసారి దేవుని పటాలవి శుభ్రం చేయవచ్చు. అలా అని ఈరోజు నాన్ వెజ్ అది తినకూడదండి. తలస్నానం అది చేసి శుచిగా ఉండి అప్పుడు పూజా గది అయితే శుభ్రం చేయవలసి ఉంటుంది. దేవాలయానికి అంటే గుడికి వెళ్ళేటప్పుడు మనం ఎంతైతే శుచి శుభ్రత పాటిస్తూ ఉంటామో, అంటే తలస్నానం చేయడం, ఉతికిన వస్త్రాలు ధరించటం ఇలాంటివన్నీ చేస్తూ గుడికి నిర్మలమైన భక్తితో మనం వెళ్తూ ఉంటాం కదండి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి పూజా గదిని కూడా దేవాలయంగా భావించి దేవాలయానికి వెళుతున్నాము, శుచి శుభ్రతగా ఉండాలని అనుకుని ఈ విధంగా చేసుకోవాలి. కాబట్టి పూజా గది శుభ్రం చేసేటప్పుడు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఆ రోజు నాన్ వెజ్ అది తినకుండా ముందుగా పూజా గది అయితే శుభ్రం చేసుకోవాలి. మనం ఏ పని చేసినా అది నమ్మకంతో ముడిపడి ఉంటుందండి. ఉదాహరణకి మనం ఏదన్నా ఒక విత్తనాన్ని నాటుతాము, అది మొక్కగా అవుతుందని ఒక నమ్మకంతోనే నాటుతాం కదండి. అంతేగాని విత్తనం మొక్క అవుతుందా లేదా, ఇది చిగురిస్తుందా లేదా అని ఒక అపనమ్మకంతో అయితే నాటకూడదు. కాబట్టి నమ్మకంతో చేసే ప్రతి పనికి కూడా ఒక మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనతో పాటు మన ఇంట్లో ఉండేటటువంటి దేవుని గదులు భగవంతుడు ఉన్నారని ఒక నమ్మకంతో పూజలు చేస్తాము. కాబట్టి మీరు దేవుని గది శుభ్రం చేసేటప్పుడు కూడా స్వామివారిని అమ్మవారిని కూడా అంతే భక్తితో పూజలు ఎలా చేస్తామో దేవుని గదిని కూడా అలానే శుభ్రం చేయాలి. ముందుగా దేవుని పటాలకు ఉన్నటువంటి పసుపు కుంకుమలని ఒక టిష్యూ పేపర్తో తుడిచేసి ఒక పేపర్లోకి తీసుకోవాలండి. అవి చాలా పవిత్రమైనటువంటివి బొట్లు కాబట్టి మళ్ళీ పచ్చని చెట్టు మొదల్లో వేయాలి. ఇక అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పసుపు వేసి కొద్దిగా జవ్వాది పౌడరు అలాగే రోజు వాటర్ కూడా కలిపి ఒక తెల్లటి క్లాత్ తీసుకొని పటాలు అవి ముందుగా తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్ తుడుచుకున్నట్లయితే నీట్గా ఉంటాయండి. నెల రోజుల పాటు దేవుని పటాలు అంతే దగదగ మెరిసిపోతూ ఉంటాయి.
అలాగే అష్టగంధంతో కనుక మీరు బొట్లు పెట్టినట్లయితే నెల రోజుల పాటు కూడా బొట్లు అనేవి చెరగకుండా, అంటే పాడవకుండా నీట్గా ఉంటాయండి. ఈ అష్టగంధం కూడా ముప్పై ఐదు రూపాయలు, మార్కెట్లో కొంటే మీకు ముప్పై ఐదు రూపాయలకు వస్తుంది. ఎంఆర్పి రేట్ సిక్స్టీ రూపీస్ అని చూపిస్తుంది. మంచి సువాసన వస్తూ ఉంటుందండి. బొట్లు అయితే మాత్రం చాలా అందంగా కూడా వస్తాయి, చిక్కగా ఉంటుంది. ఇలా బాటిల్ రూపంలో మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఈరబడితో బొట్లు పెట్టినట్లయితే రౌండ్గా కరెక్ట్గా వస్తాయి. చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అలాగే చిన్న చిన్న టిప్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీలో చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వారందరి కోసం ఉపయోగపడుతుంది కదా అని చెప్తూ ఉంటాను. ఇక అలాగే ఏరుబడుతూ ముందుగా గంధం పెట్టాను, ఆ తర్వాత కుంకుమ పెట్టాను. చూడండి, స్వామివారిని చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తున్నారు కదూ. ఈ విధంగా బొట్లు పెట్టుకున్నట్లయితే మీకు నెల రోజుల పాటు కూడా అలానే కనిపిస్తాయి. నేనైతే పూజా గదిని నెలకు ఒక్కసారి మాత్రమే శుభ్రం చేస్తాను. అది కూడా పీరియడ్ టైం అయిన తర్వాత శుభ్రం చేస్తాను. అమావాస్య తర్వాత నేను పూజా గదిని శుభ్రం చేయను. పీరియడ్ టైం అయిన తర్వాతే పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసుకుంటాను. ఒకసారి నెల రోజులకి ఇలా దేవుని పటాలు కనుక శుభ్రపరచుకుని నీట్గా బొట్లు పెట్టుకున్నట్లయితే పూజా గది ఎప్పుడు చూసినా కూడా అందంగా కనిపిస్తుందండి. అలాగే పూజా గదిలో ఉన్నటువంటి ఇత్తడి పూజా సామాగ్రి, అలాగే విగ్రహాలు ఇవన్నీ కూడా కొంచెం చింతపండు, పీతాంబరి వేసి ఒక కొంచెం పెద్ద గిన్నెలో నేను నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత శుభ్రపరచుకుంటాను. నేను కాయిన్స్ కూడా ప్రతి నెల కూడా శుభ్రం చేస్తాను. ఇవన్నీ కూడా ఇత్తడి కాయిన్స్ కదండి, అలాగే రాయి కాయిన్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా కొంచెం నిమ్మకాయ పెట్టి తర్వాత పీతాంబరిలో వేసినట్లయితే మంచి కలర్ కనిపిస్తాయి. అక్షయ తృతీయ నాడు అమ్మవారిని పూజించడంతో పాటుగా ఏ చిన్నపాటి దానం చేసినా కూడా అది అక్షయం అవుతుంది. తరగని సంపదై మన పిల్లల్ని ఎల్లవేళలా రక్షిస్తుందండి. అందుకుగాను ఎవరికైనా సరే చెప్పులు కానీ, లేదా గొడుగులు కానీ, లేదంటే కనీసం మంచినీళ్ళైనా సరే ఇస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే మజ్జిగ కానీ ఇటువంటివన్నీ కూడా దానం చేయడం చాలా మంచిది. ఎవరినైనా మాట్లాడి ఇబ్బంది పెట్టే మాటల కన్నా సహాయం చేసే చేతులు ఎంతో మిన్న. కాబట్టి ఎవరికైనా సరే ఈ అక్షయ తృతీయ నాడు ఒక చిన్నపాటి దానాన్ని చేయండి. అది అక్షయమై తరతరాలుగా మీ బిడ్డలను కాపాడుతుంది. లక్ష్మి అంటే ఒక డబ్బే కాదండి, ఇల్లు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండడం కూడా ఒక లక్ష్మి కళ లాంటిది. కాబట్టి అందరూ కూడా ఒకరికొకరి మాటకి గౌరవం ఇవ్వడం లాంటివి చేస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి ఎల్లవేళ నిలిచి ఉంటుందండి. ఏ ఇంట్లో అయితే గొడవలు పడుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. ఇంట్లో గొడవలు పడుతూ ఉన్నా, చికాకులు పడుతూ ఉన్నా ఆ ఇంట్లో లక్ష్మి నిలవదండి. కాబట్టి ఇల్లు ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండడం, సంతోషంగా ఉన్న ప్రదేశంలోనే లక్ష్మీదేవి అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. నాకు తెలిసిన చిన్నపాటి విషయాలన్నింటినీ కూడా మీ అందరికీ షేర్ చేయడం ద్వారా నాకెంతో సంతోషం అండి. ఇక అలాగే ఇంటిని, పూజాగదిని కూడా శుభ్రం చేసేసాను. అలాగే పూజాగదిలో ఉన్నటువంటి ఏనుగులు నా గోల్డ్ కలర్లోనే నేను కొన్నానండి అమెజాన్లో. తర్వాత సిల్వర్ కలర్ వేశాను, ఇప్పుడు మళ్ళీ గోల్డ్ కలర్ వేశానండి. బాగున్నాయా? మీకు నచ్చిందా? ఇలా ఈ విధంగా అక్షయ తృతీయ నాడు పూజ కోసం ఇంటిని, పూజాగదిని శుభ్రం చేశాను. మీ అందరూ కూడా ఈ చిన్నపాటి విషయాలన్నింటి కూడా తెలుసుకుంటారని ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.